ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఫోటోతో ఫేస్ రికగ్నేషన్ యాప్ లో హాజరు వేసుకున్నారనే ఆరోపణతో బుగ్గార మండలం చందాయపల్లి గ్రామ పంచాయతీ కార్యదర్శిని సస్పెండ్ చేయగా పంచాయతీ కార్యదర్శుల సంఘం ఆధ్వర్యంలో సోమవారం మీడియా సమావేశం నిర్వహించి వివరణ ఇచ్చారు ఈ సందర్భంగా జిల్లా పంచాయతీ కార్యదర్శుల సంఘం అధ్యక్షులు వంశీధర్ రెడ్డి మాట్లాడుతూ సస్పెన్షన్ గురైన పంచాయతీ కార్యదర్శి రాజన్నకు మరో గ్రామ పంచాయతీ అయిన సరికొండ కూడా ఇన్ఛార్జిగా బాధ్యతలు నిర్వహిస్తున్నారని ఆ సమయంలో చందాయపల్లిలో నిర్ణీత అటెండెన్స్ వేయాల్సి ఉండగా అక్కడి గ్రామ సహాయకునికి అటెండెన్స్ వేయమని చెప్పడం వల్ల ఈ పొరపాటు జరిగిందని ఇది కావాలని చేసిన కాదని మొదటి తప్పుగా భావించి పంచాయతీ కార్యదర్శిని విధుల్లోకి తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు జులై ఒకటి రెండు తేదీల్లో సిరికొండలో విధుల్లో హాజరైన రాజనాథ్ తన సహాయకుడికి అటెండెన్స్ వేయమని చెప్పడం వల్లే ఫేస్ రికగ్నేషన్ యాప్ పై అవగాహన లేకపోవడంతో పొరపాటున ముఖ్యమంత్రి ఫోటో అప్లోడ్ అయిందని వివరణ ఇచ్చారు పని భారం ఒత్తిడితో పంచాయతీ కార్యదర్శులు ఎన్నో ఇబ్బందులు పడుతూ కూడా తొంభై ఎనిమిది శాతం మంది కార్యదర్శులు సక్రమంగా విధులు నిర్వహిస్తున్నారని ఎవరో కొంతమంది చేసిన తప్పిదానికి పంచాయతీ కార్యదర్శుల వ్యవస్థను తప్పుపట్టడం సమంజసం కాదని ఈ సందర్భంగా పేర్కొన్నారు ఈ సమావేశంలో పంచాయతీ కార్యదర్శుల సంఘం జిల్లా బాధ్యులు శ్రీకాంత్ సతీష్ కుమార్ రాజు రవి జిల్లాలోని అన్ని మండలాల అధ్యక్ష కార్యదర్శులు పాల్గొన్నారు పంచాయతీ కార్యదర్శుల ఫెడరేషన్ జిల్లా అధ్యక్షుడి గత రెండు మూడు రోజుల నుంచి పంచాయతీ కార్యదర్శుల ఏది ఫేక్ అట ఫేక్ సంబంధించి మరియు బయోమెట్రిక్ సంబంధించి జరుగుతున్న సిచ్యువేషన్స్ కానీ మరియు పంచాయత్ సగటు పంచాయతీ కార్యదర్శి ఎదుర్కొంటున్న సమస్యల గురించి ఆ వీళ్ళ పరిణామాల గురించి మాట్లాడడానికి సమావేశం జరిగింది ఈ ఇటు సమావేశానికి ఇచ్చేసిన మా తోటి కార్యదర్శులకు మీడియా అందరికీ నమస్కారం అయితే మన శుక్రవారం నాడు మన గౌరవ కలెక్టర్ గారు సస్పెండ్ మన ఏది దిగారా మండలి చంద్రపల్లి సెక్రటరీని ఏకరైతే ఇచ్చారని సస్పెండ్ చేయడం జరిగింది అయితే అక్కడ జరిగిన పరిణామాలు వాస్తవం ఏంటి అంటే తను రెండు జీపీలో ఇన్ఛార్జ్ ఒక జీపీ ఇన్ఛార్జ్ చేస్తూ ఇంకో జీపీకి ఉన్నట్టు రెగ్యులర్గా ఉన్నారు ఆ రెండు జీపీల మధ్యలో పద్నాలుగు కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది తనకు అందులో ఒక విలేజ్ మేజర్ జీపీగా ఉన్నది సో అక్కడ తను ఆ రోజు హాజరయ్యి అక్కడ అటెండెన్స్ వేసి తను కూడా అక్కడ జాబ్ చేయడం జరిగింది దాంతోపాటు అక్కడ పన్నెండు కిలోమీటర్లు అక్కడ పోలేని పరిస్థితిలో చంద్రేపల్లి పోలేని పరిస్థితిలో తను తన కారోబారిని వేయడం అటెండెన్స్ ఇవ్వమని చెప్పారు కానీ తనకు అవగాహన రూపం లేక తన అటెండెన్స్ మా గౌరవ ముఖ్యమంత్రి గారికి ఫోటో వేయడం జరిగింది ఏం చేసినా తప్పే కాదంటు లేదు కాకపోతే ఏంటి అంటే తను అవగాహన లేకుండా ఇంకోటి ఏంటంటే ఏ అటెండెన్స్లో ఏ ఫోటో ఏ ఫోటో వచ్చిందో చూసుకోవడానికి కూడా అవకాశం లేదు రెండవది ఏంటంటే మా హైయర్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో ఎంపీఓ ఎంపీఓ గారికి కూడా అది చెక్ చేసుకోవడానికి అవకాశం లేకుండా సో అతను చేసిన తప్పు తప్పుగానే పరిగణించి అది ఒక మిస్టేక్గా ఫస్ట్ టైం మిస్టేక్గా పరిగణించి తనను తిరిగి విధిలోకి తీసుకోవాలని కోరుతున్నాను మా యూని తక్కున్నాను దాంతోపాటు గత మూడు రోజుల నుంచి తొంభై ఎనిమిది శాతం మంది హాజరవుతూ రెండు శాతం మందే ఆ ఫేక్ అటెండెన్స్ ఇవ్వడం జరిగిందని చూస్తూ వచ్చింది ఆ రెండు శాతం చూపిస్తూ తొంభై ఎనిమిది మంది తొంభై ఎనిమిది శాతం మంది చేస్తలేరు అని అనడం మాత్రం బాధాకరం ఎందుకు అంటే ఇప్పుడు దాదాపు ప్రతి వరకు గ్రామ పంచాయతీ లెవెల్లో అన్ని సర్వేలు అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సర్వేలు ఇంద్రమైలు కానీ పిఎం ఆవాస్ యోజన కానీ తర్వాత ఎస్ఎస్జి అనే సచ్ సర్వేక్షణ గ్రామీణ సర్వే కానీ పిఏ అనే నేషనల్ పంచాయతీ అవార్డ్స్ కానీ రేషన్ కార్డ్ సర్వే కానీ దాదాపు మన జిల్లాలో పదిహేడు వేల నుంచి రెండు ఇరవై వేల రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది అందులో కూడా మేము పంచాయతీ కార్యదర్శి గత డిసెంబర్లో సర్వే చేయడం జరిగింది వీటితో పాటు మా గ్రామ పంచాయతీ విధులు నిర్వర్తిస్తూ ఏవైతే మా వందకు పైగా రికార్డులు మెయింటైన్ చేస్తూ తర్వాత శానిటేషన్ ట్యాక్స్ కలెక్షన్ మరియు డ్రింకింగ్ వాటర్ చూసుకోవడం దాని లీకేజ్ చూసుకోవడం జరుగుతున్నది సో ఈ విధమైన వర్ఫ్లు మా జాబ్ అనేది పంచాయతీ కార్యదర్శి విధులుగా చేస్తున్నాం గ్రామ పంచాయతీలో సో మాకు ఏంటంటే ఆ తొంభై ఎనిమిది శాతం మంది జాబ్ చేస్తూ రెండు శాతం మంది చేయలే చేరేందుకు దాన్ని మేము మొత్తానికే జాబ్ చేస్తలేమని రావడం జరిగింది మరి ఇంకొకటి ఆ రెండు శాతంలో కూడా అందరూ కూడా దాదాపు రెండు రెండు జీబీలు చేస్తున్న వాళ్ళే ఒక జీబీలో అటెండెన్స్ వేసి ఇంకో జీబీలు వేయాలంటే కూడా కొంత ఇబ్బంది ఉంది ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ వరకు వాళ్ళు రెండు రెండు గ్రామ పంచాయతీ రెండు గ్రామ పంచాయాలు చేస్తూ వాళ్ళ ఇంకోటి ఏంటంటే లోకల్ సిచువేషన్స్లో మాకు లెవెన్ వరకు అటెండెన్స్ అటెండెన్స్ డిఎస్ఆర్ చేయాలని ఉన్నది పైన కమిషనర్ నుంచి కానీ అక్కడ టూ ఎయిట్ ఓ క్లాక్కి ఎయిట్ థర్టీకి చేయమన్నసరికి అక్కడ ఇక్కడ రెండు దిక్కులలో కొంచెం ఉన్న డిస్టెన్స్ వల్ల అందలేకపోతున్నారు సో అక్కడ వాళ్ళు అటెండెన్స్ చేయడంలో ఇబ్బంది అంత కొంచెం మిస్టేక్ జరిగింది సో ఇందులో కూడా మీరు అన్నట్టు ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ మెంబర్స్ రెండు జీపీలు చేస్తున్న వాళ్ళు మా జిల్లాలో దాదాపు ముప్పై మూడు ఇన్ఛార్జ్లు ఉన్నారు ముప్పై మూడు జీపీలకు ఇన్ఛార్జీలు ఉన్నారు సో అందుకే మేము దానికి కూడా మొదటి తప్పుగా భావిస్తూ క్షమించాలని మేము పౌర విద్యోగాన్ని కలెక్టర్గా ఇవ్వడం జరిగింది సో దాంతోపాటు మా యొక్క మిత్రుని కూడా తిరిగి విధుల్లో నేర్చుకోవాలని మేము కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది ఆ గత నెల జూలై ఫస్ట్ జూలై సెకండ్ తారీఖు నాడు తను విధులు నిర్వర్తిస్తున్నట్టు అన్న అక్కడ ఇది సిరికొండ శానిటేషన్ ఇది ఫస్ట్ నాడు అతను వచ్చి ఆదరై ఆ గ్రామ పంచాయతీలో విధులు నిర్వహించి శానిటేషన్ చేయించాడు సెకండ్ తారీఖు నాడు తను ఫ్లోరియేషన్ అంటే డ్రైడే ఫ్రైడే టైప్గా ఫ్లోరియేషన్ కూడా చేయడం జరిగింది అంటే విధులకు హాజరు కాకుండా ఏంటంటే అతను రాలేని పరిస్థితులు అది పెద్ద చెట్లు అవిడికి అక్కడ కొన్ని సమస్యలు ఇప్పుడు మాన్సి ఉంటుందని కాబట్టి తను అలా రెక్టిఫై చేస్తున్న సందర్భంలో అటెండెన్స్ ఎయిట్ ఓ క్లాక్ వరకు వెయ్యాలని ఒక నిబంధన నుడికి అతను తన కారోబార్ పిచ్చుడికి తనకు కూడా అది అవగాహన లేక గౌరవ సీఎం గారి ఫోటో తీయడం జరిగింది సరే తప్పు ఏదైనా తప్పే దాన్ని మా నుంచి మేము ఒప్పుకుంటున్నాం తనకు మొదటి తప్పుగా భావిస్తూ తనని తిరిగి విధుల్లోకి చేర్చుకోవాలని మా సంఘం తరఫున గౌరవ కలెక్టర్ గారిని డిపిఓ గారిని కూడా సో ఆ రెండు గ్రామ పంచాయతీ ఒకటేసారి ఒకటే టైంలో హాజరు వేయడం అనేది ఇంపాసిబుల్ కాబట్టి ఒక గ్రామ పంచాయతీకి అంటే నేనైతే అయితే రెగ్యులర్గా ఉంటాడు ఆ గ్రామ పంచాయతీకి హాజరు వేస్తూ రెండో గ్రామ పంచాయతీకి ఆన్ లీవ్ అనే ఆప్షన్ ఇవ్వాలని మేము కూడా మా తరపు నుంచి అంటే మా సంఘం తరఫు నుంచి గౌరవ ఇక్కడ మన డిపిఓ గారికి కలెక్టర్ గారికి మరి రాష్ట్ర సంఘం తరఫున గౌరవ డైరెక్టర్ గారికి హెచ్ఓడి గారికి మరియు ఈ మ్యూస్టర్ గారికి కూడా అగతి పథకం